రెబల్ స్టార్ని సినిమా సెట్లో జూనియర్ ఆర్టిస్టులు కొట్టిన సంఘటన చోటు చేసుకుంది. అయితే అసోసియేట్ డైరెక్టర్ చేసిన పనికి రెబల్ స్టార్ దెబ్బలు తినాల్సి వచ్చిందట. మరి ఆ కథ ఏంటో చూస్తే, rebelstar krishnamraju టాలీవుడ్లో తనకంటూ ఒక సెపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. తెలుగులో టాప్ స్టార్స్లో ఒకరుగా పేరు తెచ్చుకున్నారు. ntr, anr, కృష్ణంరాజు, శోభన్ బాబులకు ధీటుగా తాను సినిమాలు చేసి రాణించారు. రెబల్ స్టార్గా తిరుగులేని ఇమేజ్ని, స్టార్డమ్ను తెచ్చుకున్నారు. యాక్షన్ సినిమాలతో ఎక్కువగా ఆకట్టుకున్నారు కృష్ణంరాజు. అయినా హీరోనే కాదు, విలన్గానూ సినిమాలు చేశారు. కెరియర్ ప్రారంభంలో చాలా సినిమాల్లో విలన్గా వేషాలు వేసిన సినిమాలు చాలానే ఉన్నాయి. సూపర్ స్టార్ కృష్ణ సినిమాలో విలన్గా చేసి మెప్పించారు. ఆ తర్వాత హీరోగా చేసి మెప్పించారు. యాంగ్రీ మ్యాన్ లుక్తో, ఆవేశంతో కూడిన పాత్రలతో ఆయన రాణించారు. అదే రెబల్ స్టార్ ప్రత్యేకత కావటం విశేషం. ఇదిలా ఉంటే కృష్ణంరాజును ఓ సినిమా సెట్లో జూనియర్ ఆర్టిస్టులు కొట్టారట. కో డైరెక్టర్ చేసిన పనికి కృష్ణంరాజు జూనియర్ ఆర్టిస్టుల చేత దెబ్బలు తినాల్సి వచ్చిందట. కృష్ణంరాజు కెరీర్ బిగినింగ్లో మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే సినిమాలో నటించారు. పొలిటికల్ సెటైర్గా తెరకెక్కిన ఈ చిత్రానికి బీవీ ప్రసాద్ దర్శకుడు. దాసరి నారాయణరావు డైలాగ్స్ రాశారు. ఒకప్పుడు స్టార్ డైరెక్టర్గా రాణించిన సాగర్ దీనికి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. ఇందులో నాగభూషణం హీరోగా నటించగా కృష్ణంరాజుది కీలక పాత్ర. ఇంకా అప్పటికి హీరోగా ఎస్టాబ్లిష్ కాలేదు. అయితే ఇందులో తుగ్లక్ మంచివాడు కాదని బతుటా పాత్రలో నటించిన కృష్ణంరాజు ప్రచారం చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఈ విషయం తుగ్లక్కు తెలుస్తుంది. ఆయన పోనీలే పిచ్చోడు వదిలేయండి అని తన మనుషులతో అంటాడట. కానీ వాళ్ళంతా చితక్కొట్టాల్సిన సీను ఉంది. ఈ సీన్లోనూ జూనియర్ ఆర్టిస్టులు కృష్ణంరాజు నిజంగానే కొట్టారట. అయితే దీనికి ఒక కారణం ఉంది. కృష్ణంరాజుది భారీ పర్సనాలిటీ. ఆయన్ని కొట్టాలంటే జూనియర్ ఆర్టిస్టులు మొదట ఇబ్బంది పడ్డారట. కానీ అసోసియేట్గా ఉన్న సాగర్ ఏ కొట్టండి అని కోపంగా అరిచాడట. అంతే, ఇక ఆవేశంలో కృష్ణంరాజు నిజంగానే చితక్కొట్టారట. ఆ దెబ్బకు బట్టలు చిరిగిపోయాయని, ఒళ్లంతా హూనమైపోయి ఎర్రగా మారిపోయిందని, దీంతో తనని బాగా తిట్టాడని తెలిపారు దర్శకుడు సాగర్. ఓ యూట్యూబ్ ఇంటర్వ్యూలోనూ ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ సినిమా క్లైమాక్స్లో ఈ సీన్ వస్తుందని, సహజత్వం కోసం ట్రై చేస్తే నిజంగానే రెబల్ స్టార్ దెబ్బలు తినాల్సి వచ్చిందని సాగర్ వెల్లడించారు. ఆ రోజు తనను బాగా తిట్టుకున్నాడని వెల్లడించారు. rebelstar krishnamraju రెండేళ్ల క్రితం కన్నుమూసిన విషయం తెలిసిందే. దర్శకుడు సాగర్ కూడా గత ఏడాది చెన్నైలో కన్నుమూశారు.